3-4 రోజుల నుండి చంద్రబాబు నాయుడు గారి క్యాంపు నుండి, వాళ్ళ మీడియా నుండి, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ నుండి, కొందరు అనలిస్ట్ నుండి ఒక ప్రచారం వివిధ మార్గాల్లో బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల ఎమ్మెల్యేగా రాజీనామా చేస్తున్నారు, వైఎస్ అవినాష్ రెడ్డి గారు ఎంపీగా రాజీనామా చేస్తున్నారు, జగన్ గారు ఎంపీగా పోటీ చేస్తారు, ఆ ఇడుపులపాయ వైఎస్ఆర్ జయంతి రోజు ఆ ప్రకటన చేస్తున్నారు. మామూలుగా ఊదరగొట్టలే. అది ఏ స్థాయికి వెళ్ళింది అంటే తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్కి వచ్చి కడపకు ఉప ఎన్నిక వస్తుంది, నా కథ ఏందో నేను చూపెడతా, అది ఇది అని చెప్పి ఒక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వెళ్ళి మాట్లాడే స్థాయికి వెళ్ళిపోయింది. అయినా దీని మీద వైసీపీ ఎందుకు మౌనంగానే ఉంది? మనం ఈరోజు మాట్లాడుకున్నాం, మౌనం అర్ధాంగీకారమా? కనీసం క్యాడర్నన్ను అయోమయంలో నెట్టేయకుండా వాళ్ళకన్నా క్లారిటీ ఇవ్వాలి కదా, ఏంటయ్యా స్వామి వీళ్ళు ఇలా ఉన్నారు అని. మా ఎడ్బి ఎవరికి ఏమైనా రీచ్ అయిందేమో తెలియదు కానీ తర్వాత 1 by 1 1 by 1 ఒకరిద్దరు ముగ్గురు దాని మీద క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. అండ్ కడప జిల్లా అధ్యక్షులు, వైసీపీ అధ్యక్షులు సురేష్ బాబు గారు మీడియా సమావేశం ఏర్పాటు చేసి ఇటువంటి చెత్త ప్రచారాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. చంద్రబాబు టీం నుండి, చంద్రబాబు మీడియా నుండి చెత్త ప్రచారం బయటకు వచ్చింది. ఎన్నికల ఫలితాలు వచ్చి నెల రోజులు కాలే, ఎవరు ఎందుకు రాజీనామా చేస్తారు, చేయాల్సిన అవసరము మాకు లేదు. ఏదో ఒక చెత్త ప్రచారాన్ని పట్టుకొని రేవంత్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రి వచ్చి మాట్లాడడం కరెక్ట్ కాదు. నువ్వేంది ఇప్పుడు వచ్చి చూపించేది? కడప దెబ్బ డిల్లి అబ్బా అని ఎలా ఉంటుందో మీ సోనియా గాంధీ గారిని అడిగితే, మీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అడిగితే చెబుతారు. ఇప్పుడేందయ్యా నువ్వు చూపించేది? 2011లోనే కడప దెబ్బ ఎట్లుంటుందో ఢిల్లీకి చూపించాం, 5.5 లక్షల మెజారిటీ ఇచ్చి ఎవరో ఏదో పనికిమాలిన ప్రచారం చేస్తే పట్టుకొని వచ్చి ముఖ్యమంత్రిగా మీరు మాట్లాడడం ఏంటి? ఇటువంటి ప్రచారాలను మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇదంతా కూడా ఊహాజనితమైనటువంటి వార్తలు, అవసరం ఆవశ్యకత ఎవరికీ లేదు. ఇటువంటి చెత్త ప్రచారాన్ని నమ్మకండి అని జిల్లా అధ్యక్షులు వైసీపీకి మీడియా సమావేశం పెట్టి మరీ ఖండం చేశారు. వాళ్ళ పార్టీ కేంద్ర కార్యాలయంలో కూడా ఒకరు మీడియా సమావేశం పెట్టినట్టున్నారు, దీని మీద మాట్లాడినట్లున్నారు, దీన్ని ఖండించినట్టున్నారు, ఇటువంటి ప్రచారాన్ని ఎవరు నమ్మకండి అని. మరి పని చేయాలి కదా, రాష్ట్ర ముఖ్యమంత్రి పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చి మాట్లాడినప్పుడైనా వాళ్ళ క్యాడర్కైనా ఒక క్లారిటీ ఉండాలి కదా. దాని మీద వాళ్ళు రకరకాల చర్చలు చేసుకుంటూ ఉన్నారు. ఒక పార్టీ ఆ మాత్రం కనుక అంత షార్ప్గా వేగంగా స్పందించడం కూడా స్పందించలేకపోతే రకరకాల ప్రచారం ఇంకా లోపలికి వెళ్ళిపోతుంది కదా.